మహిళలు ప్రెగ్నెన్సీ సమయంలో శివలింగాన్ని తాకవచ్చా లేదా అనే విషయం తెలుసుకుందాం. ప్రెగ్నెన్సీ సమయంలో శివలింగాన్ని తాకవచ్చా లేదా అనే విషయంలో చాలా మంది గర్భిణీ మహిళలకు సందేహం ఉంటుంది. హిందూ ధర్మంలో శివలింగాన్ని శివుడి నిరాకార స్వరూపంగా భావిస్తారు. ఇది బ్రహ్మాండ శక్తికి ప్రతీక అని భక్తుల నమ్మకం. అందుకే శివలింగానికి సంబంధించిన పూజలు, నియమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. సాధారణంగా కొంతమంది పెద్దలు, పండితులు గర్భధారణ సమయంలో శివలింగాన్ని నేరుగా తాకకుండా ఉండటం మంచిదని చెబుతారు. దీనికి కారణం భయం కాదు, జాగ్రత్త మాత్రమే. జ్యోతిష్యపరంగా శివుడిని చంద్రుడు, మంగళ గ్రహ శక్తులతో అనుసంధానిస్తారు. ఈ శక్తులు చాలా బలంగా ఉంటాయని నమ్మకం. గర్భిణీ మహిళ శరీరం, మనస్సు ఈ సమయంలో చాలా సున్నితంగా ఉంటాయి. అందుకే శక్తివంతమైన ప్రదేశాల్లో ఎక్కువసేపు ఉండటం వల్ల కొంతమందికి అలసట, అసౌకర్యం కలగవచ్చని భావిస్తారు. శివలింగాన్ని అగ్ని, నీటి తత్వాల సమ్మేళనంగా చూస్తారు. ఈ రెండు తత్వాలు శక్తివంతమైనవిగా పరిగణించబడతాయి. అందుకే కొందరు నేరుగా తాకడం కన్నా దూరం నుంచి దర్శనం చేసుకోవడం మంచిదని అంటారు. కొన్ని ఆలయాల్లో కూడా గర్భిణీ మహిళలు శివలింగాన్ని తాకకుండా కొంత దూరం నుంచే ప్రార్థన చేయాలని సూచిస్తారు. ఇది భక్తిని తగ్గించడానికి కాదు, తల్లి మరియు గర్భంలోని బిడ్డ భద్రత కోసమే అని భావిస్తారు. పూర్వకాలంలో ఆలయాల గర్భగృహాలు చాలా చిన్నగా ఉండేవి. గాలి, వెలుతురు తక్కువగా ఉండేది. పండుగలు, సోమవారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో గర్భిణీ మహిళలు నిలబడటం, ముందుకు వెళ్లడం కష్టంగా ఉండేది. అందుకే అప్పట్లో దూరం నుంచే దర్శనం చేయమని సూచించేవారు. ఇది ఒక రకంగా ఆరోగ్యపరమైన జాగ్రత్తగా కూడా చూడవచ్చు. ఇప్పటి కాలంలో ఆలయాల్లో సౌకర్యాలు మెరుగయ్యాయి. గర్భిణీ మహిళ ఆరోగ్యంగా ఉంటే, వైద్యుల నుంచి ఎలాంటి నిషేధం లేకపోతే భయపడాల్సిన అవసరం లేదు. అయినా కూడా శివలింగాన్ని తాకడం తప్పనిసరి కాదు. భక్తి అంటే శారీరక స్పర్శ మాత్రమే కాదు, మనస్ఫూర్తిగా చేసే ప్రార్థన కూడా అంతే శక్తివంతమని పండితులు చెబుతారు. గర్భధారణ సమయంలో ఇంట్లోనే శివుడిని స్మరించడం చాలా మంచిదిగా భావిస్తారు. శివ మంత్రాలు జపించడం, శివచలీసా చదవడం, ధ్యానం చేయడం మనసుకు శాంతిని ఇస్తాయి. ప్రశాంతమైన మనస్సు తల్లి ఆరోగ్యానికి, బిడ్డ అభివృద్ధికి చాలా అవసరం. అందుకే గర్భిణీ మహిళలు సాధ్యమైనంత వరకు సింపుల్ పూజలు, నిశ్శబ్ద ధ్యానం చేయాలని సూచిస్తారు. శుభమైన ఆలోచనలు, సానుకూల భావాలు ఉంటే తల్లి, బిడ్డ ఇద్దరికీ మేలు జరుగుతుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.